నేను నార్మల్గా కొట్టినా.
ఆడపిల్లని కొడతావా?
అదే ఇప్పుడు మీ దోస్తు నేను కొడుతుకుంటావా? మీ దోస్తున్నావు మీ చెల్లెలు
అవురా భయ్, నార్మల్గా కొట్టినారా భయ్.
దోస్తులని కాదు, చిన్న పిల్లని కొడతావా అంటున్నా.
సరే ఆమెను అంటలేరు మరి, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది అని ఆమె అంటలేరు.
ఎందుకు? ఓరు ఆమెను కొట్టినప్పుడు ఆమెను కొట్టినా?
కాదురా భయ్, ఆమె ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఏం లేదా?
అరే ఆమెను కొట్టలే కొట్టలే ఆమెని.
ఇప్పుడు ఏది ఇంటికాడ ఎందుకు కొడుతుర్రు వచ్చి? నేను నేను
అది
నీకు నాకు
ఏమంటున్నా
వడగొట్టుకుంటున్నావు నువ్వు వాళ్ళ దగ్గర.
నీకు నాకు
ఆగా ఎందుకు కూడా కొట్టుకుంటున్నా నేను?
వాడు చెయ్యి లేపేదాకా
అవసరం లేదు.
ఎందుకు కూడా కొట్టుకుంటున్నా?
చూసుకుంటున్నావు.
నేను ఎందుకు లేపుతా? నాకు అవసరం లేదు. నేను
నీకు తెలుసా?
నీ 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 అంత పోయింది ఏమో చెప్పు మరి, అదే చెప్పు మరి, చెప్పు మరి, అందరు చెప్పు.
నీకు తెలుసా? నీకు తెలుసా? మరి తెలియనప్పుడు హీరోలాగా వచ్చి మీది మీదకి వస్తున్నావు.
ఆ మరి నువ్వు అన్నావు, ఆమె అన్నది అయిపోయింది. నువ్వు కొట్టినా కాబట్టి సార్ చెప్పాలి, అర్థమవుతుందా? కొట్టిందని సార్ చెప్పాలి.
నేను అనలేదు, నేనేం అనలేదు.
కొట్టిగో నువ్వు ఎందుకు నాకు ఎందుకు కోపం వచ్చిందంటే
ఆమె ఆమె ఎందుకు కిరాకేందో మరి?
ఎందుకు కొట్టినావు? నేను రారా పరవ కొట్టిందా? నేను రారా పరవ కొట్టిందా?
ఆమె ఎందుకు కిరా ఆమె ఎందుకు
బాడుకో అన్నదా? సాలే అన్నదా? చూద్దావా?
ఏమైందిరా ఈమె మాటలు మా ఇంటికాడికి వచ్చింది. తీరా భయ్ బండి బండిది.
హర్ష, నువ్వు చెప్పిన మాట నువ్వు.
పిచ్చోళ్ళక మాట్లాడితే
మిమ్మల్ని కొట్టలేమనే కదా.
మరి అందుకే కొట్టినావా?
ఎవరిని?
అందుకే కొట్టినావా?
నేను అంత గట్టి కొట్టలే.
ఆ మరి ఎట్లా కొట్టినావు? నేను గట్టి కొట్టినా మరి?
ఒక్కసారి కొట్టినందుకు ఇంత చూపిస్తున్నావు, నువ్వు పదిసార్లు ఎంతమందిని కొట్టినావు ఈడ?
మరి ఇంటికాడికి వచ్చి మాట్లాడి
ఎంత?
ఇజ్జత్ నువ్వు కాడ
నువ్వెందుకు కొడుతున్నావు?
ఇగో చెయ్యి లేపకు, గల్లలు
కొట్టింది కాక.
ఇంకో ఇజ్జత్
పట్టుకో. అరే
స్టార్ట్ చేయి వీడియో, వీడియో స్టార్ట్ చేసి ఆడికి పోని, ఆడికి పోయినాక మాట్లాడతాను. నువ్వు కొన్న కొద్ది అందరికి ఎక్కువ అయిపోతావు. ఏమంటలేం కదా అని చెప్పావు. అవి ఆడు వీడియో కాదు, ఆడ పోయినాక పెట్టు వీడియో, ఆడ పోయినాక పెట్టు.
క్లాస్.
అరే పిలుపోరా.
ఏమన్నా ఆమె ఏమైందా? బయట బయట
ఏమైంది వద్దా మాట్లాడదాం.
ఎట్లా అంటాడు రా?
ఏమైనా ఆమె చేయందుకు వేసినా పైన అంటున్నా.
ఏమైందిరా భయ్?
ఆమె ఎందుకు ఏడేసుకుంటూ వచ్చి నాకు చెప్తుంది ఇప్పుడు. ఆమె ఏం చేసి
అరే ఏమరా భయ్, మరి పెద్ద పెద్ద చిన్న లేకుండా మాట్లాడుతావు ఎవరైనా కదా.
కొట్టినావంట కదా నువ్వు, అదే కొట్టేస్తా వర్ష, చిన్న పిల్ల కదా.
ఆడపిల్లని కొడతావా?
నేను నార్మల్గా కొట్టినా.
ఆడపిల్లని కొడతావా?
అదే ఇప్పుడు మీ దోస్తు నేను కొడుతుకుంటావా? మీ దోస్తున్నావు మీ చెల్లెలు
అవురా భయ్, నార్మల్గా కొట్టినారా భయ్.
దోస్తులని కాదు, చిన్న పిల్లని కొడతావా అంటున్నా.
సరే ఆమెను అంటలేరు మరి, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది అని ఆమె అంటలేరు.
ఎందుకు? ఓరు ఆమెను కొట్టినప్పుడు ఆమెను కొట్టినా?
కాదురా భయ్, ఆమె ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఏం లేదా?
అరే ఆమెను కొట్టలే కొట్టలే ఆమెని.
ఇప్పుడు ఏది ఇంటికాడ ఎందుకు కొడుతుర్రు వచ్చి?
ఇలా బయటకు ఇంటికాడికి అంటే ఇప్పుడు అంత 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 తప్పు చేయను, నువ్వు యాడనే ఉండాలి కదా, ఏడికి ఎందుకు వచ్చేసినావు మళ్ళీ
నడు నడు ఆడికి పోయి మాట్లాడదాం దార్ష.
ఏం మాకు పనులు ఉన్నాయారా, ఇంటికి రావద్దా?
ఇంటికాడ? పనులుంటే పండుకుంటా.
పన్నెండు టైం కాకముందు ఎందుకు వచ్చేసినావు హర్ష మరి?
అవును నేను చెప్పుకుంటా అన్నది, నేను వచ్చేసిన.
ఎప్పుడు పని పడ లేకుండా ఉంటావు కదా.
రోజు ఉంటావు కదా ఆడ రాత్రి అంతా. ఇప్పుడేమైంది మరి? కొట్టంగా వచ్చేసినావు, ఏమైంది?
ఇప్పుడు ఏమైంది?
పిల్లని ఎందుకు
కాదు
మళ్ళా
కొట్టినావు?
ఏమైంది?
చిన్న పిల్లని ఎందుకు కొట్టినావు?
ఆమె మాట్లాడింది మాట్లా నువ్వు ఏమన్నావు చెప్తలేవా?
ఏమన్నా
ఏమన్నా నేను
నువ్వు ఏమనందా నేను కొట్టినా నేను?
ఆమె ఆమె ఏమో ఉత్తి ఉత్తి అయితే చేయలేపవు,
నేనేమన్నా చెప్పన్నా?
అదేరా నేను చెప్తున్నా, ఏమనందే కొట్టినా.
మాట్లాడే మాట్లాడే చెయ్యేందుకు లేపాలా నన్ను?
చెయ్యి లేపినా అంటే అరే మొగలం కొట్టినాడు కొట్టలేరా? ఆమె అరే అవునరా, ఆమె ఏమనలేదు అడుగు, ఏమనందే కొడతానారా?
స్లాబ్ కొట్టుడు చిన్న అదా నాకు తెలుసా నన్ను,
నువ్వు మజాకా, ఆయన మజాకా ఆడిండు, నేను సీరియస్ తీసుకొని ఏందన్నా అని అన్నా గట్టిగా, దానికి కొట్టిండు.
ఏమన్నాడు చెప్పు. నేను ఆమెకు నచ్చలేదు అంట, నువ్వు మజాక్ ఆడి నువ్వు ఎందుకు ఆడినావు మళ్ళా?
హండ్రెడ్ టైమ్స్ ఆమె మజా కడితే నేను పడనా? నేను ఒక్కసారి ఏదో ఉంటే ఆమె ఏదో మూడ్లు ఉందిరా భయ్, నేను అన్నా వచ్చింది మాట ఏమేమో మాటలు మాట్లాడుతుంది.
అర్థం చేసుకోవాలి కదా ఇప్పుడు ఎవరు ఎట్లున్నారో అని చెప్పేసి.
ఏం అర్థం చేసుకోవాలరా అంటే మా మేము మనుషులం కదా, మమ్మల్ని అర్థం చేసుకోరా?
మనుషులు కాదా నన్ను ఎట్లా చేసుకుంటావు అట్లా అట్లా ఇట్లా అంటావా నన్ను?
గట్టిగా మాట్లాడిన అంతే.
గట్టి గట్టిగా మాట్లాడు కాదు, దాంట్లో వేరే మాటలు వచ్చినాయి అవన్నీ నేను చెప్పలేను. నువ్వు ఇంక
చెప్పు మరి
నేను
చెప్పుకున్నట్టు,
ఏమన్నదో,
ఏమనలే, గట్టిగా మాట్లాడిన అంతే.
నువ్వు ఈమెకు చెప్పినట్టు నువ్వు ఈయనకి కంప్లైంట్ చేసినట్టు నేను వానికి చెప్పుకోవాలా?
ఏమన్నదో చెప్పు, ఏమన్నదో చెప్పు.
మీరు అన్నది ఏం కనిపించదు.
లే లే
మేము అన్నది నేను ఇప్పుడు ఆమె ఏం చెప్పింది, నేను ఇట్లా అన్నా అది చేసినా అని కొట్టిందా?
నేనేమన్నా అన్నానా?
కొట్టిండు అని చెప్పింది, అక్కడ జస్ట్ కొట్టిండు అని చెప్పింది అంతే.
ఏమన్నా ఏమన్నదో చెప్పు,
కొట్టిండు అని చెప్పింది.
కొట్టిండు అని చెప్తుంది అంతే. ఎందుకు కొట్టిండు?
ఏమన్నది?
మరి ఇప్పుడు ఇంటికాడ ఏంది రా, ఇంటికాడికి వచ్చి ఎందుకు మాట్లాడుతావు?
ఇంటికాడ అంటే నువ్వు నువ్వు ఏడున్నావు, ఈడు నాకేం తెలుసు నువ్వు ఏడుంటావు అని చెప్పి. ఇల్లు తెలుసు, ఇల్లు ఒక్కటి తెలుసు.
అప్పటి నుంచి ఎత్తుతున్నాడు నిన్ను ఆడీడా, ఇప్పుడు డైరెక్ట్ ఇంట్లో అని తెలిసి వచ్చింది.
అవునరా భయ్, ఆమె చెప్పింది విన్నావు, మళ్ళీ మేము చెప్పింది కూడా వినాలి కదా. ఇప్పుడు ఆమె ఆగా
నువ్వు చెయ్యి ఎందుకు లేపినావు హర్ష? మళ్ళీ వచ్చి నీకు చెప్పాలా
సరే ఏమైందో మరి చెప్పు,
అదే
ఆగా
కదా.
తెలుస్తుంది కదా హర్ష.
నేను కొడితే ఊరుకుంటావా?
ఇంటికాడ ఏంది ఇది లొల్లి? వాళ్ళ ఇంట్లో వాళ్ళు వస్తారు.
ఆమె ఎప్పుడు కొట్టలే నన్ను?
ఇప్పుడు మనం
అదే నేను నీకే చెప్తున్నా, ఆమె ఎప్పుడు కొట్టలే నన్ను?
బయట కొట్టినా అక్క, వీడియో
చెప్పు.
మజాక్ మజాక్ ఆడుతుర్రు,
కొడతా కదా,
మజాక్ మజాక్, మరి నేను కొట్టినప్పుడు మజాక్ ఎందుకు తీసుకుంటావు?
నువ్వు వాడికి వచ్చి చెప్పతే అయిపోవాలా?
మజాక్లో కొట్టు, మజాక్లా నువ్వు మజాక్లా అదంతా కాదు,
అరే ఆగరా భయ్, నేను ఒక క్వశ్చన్ అడిగా, నువ్వు చెప్పు. ఆమె ఎప్పుడు కొట్టలే నన్ను?
నా తెలియదు హర్ష.
మజాక్లో కొడితే వేరా, సీరియస్లో కొడితే వేరా అన్న.
సీరియస్గా కొట్టలేరా భయ్ నన్ను? కొట్టలే.
సీరియస్గానే కొట్టినా అన్న.
నువ్వు కూడా కొట్టినావా?
మరి ఇప్పుడు నువ్వు చెప్తే అయిపోదు కదా నేను సీరియస్గా కొట్టినా అంటే.
నేను చూసిందా అనిపించింది అన్న,
మరి నువ్వు వంద సార్లు కొట్టినావు, నేను పడలే.
ఎప్పుడు?
నేను వీడియోకే కొట్టినా.
వీడియో కొట్టినావా? నార్మల్గా ఎప్పుడు కొట్టలే నాతో?
ఆమె ఉత్తి కొట్టదు, ఆమె వీడియో కొట్టదు, వీడియో కొట్టదు అన్న, వీడియో కొట్ట ఉత్తి
అరే మరి నువ్వు ఎట్లా నమ్ముతున్నావురా నన్ను ఉత్తికి కొట్టు? మరి నేను ఉత్తికి కొట్టినా
నువ్వు ఒక మాట మాకనే చెప్పాలా కదా.
కొట్టినావంటలే నేను.
మళ్ళా?
వీడియో వీడియోలో తప్ప బయట ఆమె కొట్టదు, మాటలు మాట్లాడుతుందేమో కానీ కొట్టదు.
అరే ఇంకో మజాక్, అరే ఇంకో పెద్ద చిన్న ఒకటి ఉంటుందిరా.
కొడితే నన్ను ఒక్కనే కొడుతుంది.
ఆమె నాతో ఎన్నో మజాకులు ఆడింది, నేను పడ్డా. ఇప్పుడు నేను ఒక చిన్న మజాకులు ఆడితే ఆమె పడదా?
ఆమె అంటే ఇప్పుడు ఎవరు ఏ మూడ్లు ఉన్నారు అంటే అర్థం చేసుకోవు
నేను నేను ఏదో మూడ్లు ఉన్నప్పుడు కూడా వచ్చి నాతో మజాక్ ఆడిరు, మరి నేను పడలే.
ఎవరు ఆమె నువ్వు తీసుకున్నావు, ఆమె తీసుకోలేకపోయింది.
ఎందుకు తీసుకోదు?
ఎందుకు తీసుకుంటుంది అన్ని మాటలు?
నువ్వు అన్ని మాటలు ఏమన్నావో మరి?
ఏమన్నా
ఏ మాట
అన్ని మాటలు నేనే మాటలు మాట్లాడలే, మజాక్ ఆడినా అన్న.
ఏమన్నా మాటలు మాట్లాడినావేమో. మాటలు అదే మజాకంటే మాటలతోనే కదా అయ్యేది.
అరే ఇంకో పెద్ద చిన్న ఒకటి ఉంటుందిరా బాబు.
పెద్ద చిన్న కాదా నా, నీకు నాకు ఎంత మంచి, నీకు నాకు కాదు, నీకు నాకు ఎంత మంచి అది ఉండే,
ఇప్పుడు నువ్వు కూడా పోయి నీకంటే పెద్దోళ్ళతో మజాక్ ఆడితే ఆగరా బే. నేను నేను
అది
నీకు నాకు
ఏమంటున్నా ఆగా
వడగొట్టుకుంటున్నావు నువ్వు వాని దగ్గర,
నీకు నాకు
ఆగా. ఎందుకు కూడా కొట్టుకుంటున్నా నేను?
వాడు చెయ్యి లేపేదాకా
అవసరం లేదు.
ఎందుకు కూడా కొట్టుకుంటున్నావు?
చూసుకుంటున్నావు.
నేను ఎందుకు లేపుతా, నాకు అవసరం లేదు. నేను
దీనికి నువ్వు ఆమె ఏదో చెప్పంగా నువ్వు మా ఇంటి మీదకి వచ్చేసి
నేను ఏమంటున్నా అన్న, ఇగో వీడియోలో ఛానల్లో ఉంటే ఏదైనా మాటలు మాటలు మజాక్ మజాక్ తీసుకోవాలి, సీరియస్ తీసుకోవద్దు.
మజాక్ ఆమెకు చెప్ ఆమె కూడా చెప్తున్నా, మరి
ఆమె కూడా అదే చెప్పినాడు, చెప్పినా లేదా?
నువ్వు అనరాని మాటలు అన్నావని
ఆమెకి అది చెప్పండి.
నువ్వు అరే
చెప్తుంది.
నేను కూడా చెప్తారా అవి ఆమె ఆనరాని మాటలు అన్నదిరా నన్ను, ఆమె నన్ను అన్నరాని
చెయ్యి లేపొద్దు, చెయ్యి లేపొద్దు.
నువ్వు అన్నావని ఆమంటుంది, నువ్వు
మాటలు
నువ్వన్నావంట భయ్.
అన్నావని
నేను ఎందుకంట
నమ్ముతారా మీరు? ఎవరిని నమ్ముతారు
అరే మాట్లాడితే మాట్లాడుకురు, చెయ్యి ఎందుకు లేపినావు
మీరు? ఎవరిని నమ్ముతారు అన్న?
అవు తిట్టేది ఉండే ఒక రెండు మాటలు తిట్టేది ఉండే దన్మని
అరే ఆమె కూడా వంద వంద
నచ్చ
కొట్టుడు
సార్లు కొట్టింది రా భయ్,
చెప్పాలా?
దన్మని కొట్టుడు ఎందుకు చెప్పు.
అగొచ్చిరా నచ్చ
నువ్వు? చెయ్యి ఎట్లా లేపుతావు?
ఆమె కూడా వంద సార్లు కొట్టింది రా భయ్.
చెప్పాలా నువ్వు?
నువ్వు ఉండేనా ఒకడాడ?
ఎవరు కొట్టినప్పుడు
అరే నేను లేకుంటే ఇప్పుడు తెలుసు సిగ్గుచరం ఉందా నీకు? ఎంబడి చెల్ల చెల్ల వేసుకొని తిరుగుతావు మళ్ళా.
సిగ్గు శరం ఏంది? చెల్లె చెల్లె ఆమె పది సార్లు కొట్టినప్పుడు, ఆమె వంద సార్లు కొట్టినప్పుడు ఎందుకు మాట్లాడలేను
ఎవరు
అట్లాగా
నువ్వు? నేను ఒకటి నీకే చెప్తున్నా, ఆమె అరే
నాకే ఎప్పుడు కాదు. అరే నువ్వు ఎట్లుకుంటావురా?
నేనే నేనే
ఊకుంటా ఆగా, నేను మాట్లాడతా, నువ్వు తర్వాత నువ్వు ఊకుంటావు ఏం చేస్తావు చూస్తా.
ఇప్పుడు నీ వల్ల ఇంకొకరు కూడా చేయలేపుతారు ఆమె మీద.
ఎవరి మీద?
ఆ ఇప్పుడు నువ్వు కొట్టింది నువ్వు కదా,
అరే
ఒక్క నిమిషం
ఈయన
కొట్టినామనే
ఆగు.
లేపుతాడు.
ఏ మనం పిచ్చ కొట్టినామనే ఏం మాట్లాడతలేదు, వాడేం సప్లై
అరే ఓని ఇగో నాకు నాకే
నేనేం
ఆడుకుంటుండు.
నేనేమంటున్నా,
మాట్లాడాలా ఎప్పుడు? నన్ను మళ్ళీ నేనేమన్నా అంటే
కొడితే ఏమనవా?
మాటలు
ఇట్రా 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 ఇట్రా
ఇదో
మాటలు మాటలు లాగానే నన్ను చెయ్యి లేకపోతానా
ఆగరా బే, నువ్వు మాట్లాడినావు ఇట్రా, నేను మాట్లాడతా.
నేనేమన్నా అంటే మళ్ళా పెద్ద రెస్పెక్ట్ లేదా?
నేనే? నువ్వు కూడా ఎంత ఉండాలో అంత ఉండాలి, ఎవరితో
నువ్వు
అరే
మాట్లాడాలో మజాక్ ఆడదు.
ఆమెను
కొట్టనీకి వచ్చినావా మాట్లాడనీకి వచ్చినావా?
నేను ఇద్దరి
ఆమె
నేను నీకు నీకు నేను నీకు
దిక్కు మాట్లాడుతున్నా.
ఎందుకు కొడుతున్నావు?
చెప్తా, రాగానే ఒరుతుండు, ఒకసారి మాట్లాడు, ఒకసారి మాట్లాడు.
అరే ఇద్దరి దగ్గర
హీరో నువ్వు వచ్చినావు,
ఒరుతురాని అంటే నువ్వేం మంచి పని చేయలేవు కదా హర్ష.
సరే చెప్పు చెప్పు.
మంచి పని చేయలే నేను. నేను వంద సార్లు ఉన్నప్పుడు, నేను ఏదేదో మూడ్లు ఉన్నప్పుడు ఆమె వచ్చి మజాక్ ఆడ్డాను, నేను పడ్డానా లేదా? పడ్డాను. ఇప్పుడు నేను ఒకసారి మజాక్ ఆడు, అదే చెప్తున్నా అదే చెప్తున్నా, ఏజ్కి తేడా ఉన్నప్పుడు ఏజ్కి ఏం రెస్పెక్ట్ ఇవ్వాలి కదా.
అరే నీకు ఆమె ఏజ్ తేడా ఉందా లేదా చెప్పు. ఆ రెస్పెక్ట్ మాతో కూడా మజాకులు చేస్తాం మేము, అట్లా చేయలేపినాం ఎప్పుడన్నా?
ఇది మేము ఎన్ని కొడతాము, ఇలా నేను ఎంత కొడతాం?
రెస్పెక్ట్ నీతో ఆ మజాక్లలో ఆ మజాక్లలో
అది కాదా, నీకన్నా ఎక్కువ మజాక్ చేస్తావు, మనమే చేస్తామా లేదా?
అరే మజాక్ వేరు, అరే
ఏ రోజైనా రియాక్ట్ అయిందా?
వీడియోలలో వీడియోలలో
మాటలు మాటలు
వీడియోలు ఉన్నప్పుడు అన్ని తీసుకోవాలా.
ఎన్ని మాటలు అంటారు?
నువ్వు మాటలు మాటలు అన్నుడు వేరు, నన్ను అన్నుడు వేరు.
పాపం.
నిన్నంటే నువ్వు అప్పుడు రియాక్ట్ అవుతావు లేదో నీకు తెలుసు. నేను అయినా నేను
అరే ఇప్పుడు ఒక ఒక మాట
అరే నువ్వు
అయినా
ఒక మాట ఓ ఎన్ని ఎన్ని కాల ఇట్లా ఓ మనం మజాక్ అన్నప్పుడు
మాట్లాడతావు,
అరే నేను ఒక నేను అరే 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 ఒక్క నిమిషం, నీకంటే పెద్దోళ్ళకి నువ్వు రెస్పెక్ట్ ఇస్తావా లేదా?
నువ్వు కానీ ఈయన కానీ సీరియస్ అయినప్పుడు దాన్ని కూడా ఎవరు నేనా ఇస్తా,
నువ్వు
నువ్వు నా మీరు ఎన్నిసార్లు నన్ను నాకు రెస్పెక్ట్ ఇచ్చిర్రా మీరు చెప్పు మరి చెప్పు.
ఎన్ని మాటలు అనాలో
వీడియోలో వేరు, వీడియో
ఎన్ని
అన్ని మాటలు
వెనకాల
మాటలు అన్నారు
అన్నాము.
వేరు.
ఆఫ్ కెమెరాలో మనం ఎంత సతాయిస్తాము?
వీడియోలో కూడా?
ఏ రోజైనా రియాక్ట్ అయిందా?
హారిక ఇప్పుడు మీరు కూడా నేను ఏమంటున్నా
కొడతాం, ఇంకా
కొట్టలేము కానీ మజాక్ ఆడతాం.
వింటావా?
కొడతాము, నువ్వు కొట్టారేమో కానీ
నేను ఏమంటున్నా వింటావా? ఇప్పుడు నువ్వు ఏమంటున్నావు? నేను కొట్టుడు తప్పంటున్నావు, కానీ అక్కడ సీన్ చూడలేను.
తప్పన్నా. అరే నాకు కొట్టుడు
అరే ఏమని ఉండాలి నువ్వు మాతో చెప్పాలా కదా.
తిట్టేది ఉండే భయ్, నువ్వు కూడా ఒక రెండు మాటలు తిట్టేది ఉండే.
అంటే ఏమన్నా చంపేసంత సీన్ అయిందా లేకపోతే ఏం జరిగింది? నీ నీ అంతా పోయింది ఏమని చెప్పు మరి, అదే చెప్పు మరి, చెప్పు మరి, అందరు చెప్పు.
నీకు తెలుసా? నీకు తెలుసా? నీకు తెలుసా? మరి తెలియనప్పుడు హీరోలాగా వచ్చి మీది మీదకి వస్తున్నావు.
ఆ మరి నువ్వు అర్థం చేసుకొని మా
నేను అర్థం చేసుకొని మాట్లాడుతున్నా. అర్చన నువ్వు చేయలేప్పుడు తప్పనా?
నాదొక్కందే తప్పు ఉంది.
ఆమె తప్పు ఉంది అంటున్నా, చేయలేప్పుడు ఇంకా పెద్ద తప్పు.
అంటే చిన్నపిల్ల పెద్దోళ్ళని తేడా తెలియదా నీకు?
అదే చెప్తున్నా, చిన్నపిల్ల పెద్ద. ఇప్పుడు నువ్వు దీనికి వీడియో పెట్టుకొని వచ్చారు, నేను వీడియోలో కూడా మాట్లాడతా. చిన్నపిల్ల పెద్ద అనేది తేడా ఉండాలి, ఉండాలి కదా. ఆమెను మనం చూసుకుంటాం కదా మంచిగానే, మరి ఆమె
నేను నీతో
చిన్నపిల్ల పెద్ద
కూడా మనకు ఆ
ఎట్లా
అన్న,
రెస్పెక్ట్ ఇవ్వాలి కదా.
మాట్లాడతా?
చిన్నపిల్ల పెద్ద పిల్ల కాదన్న.
అంటే డైరెక్ట్ చేయి చేసుకుంటావా?
రేపటి రోజు ఆగా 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 ఆగు, వీడియోలోనే చెప్తున్నా, వీడియోలోనే ఆగు ఆగు, వీడియోలోనే చెప్తున్నా.
చెయ్యి చేసుకుంటావు. అరే చిన్నపిల్లలు చెప్పుకోవాలి భయ్, చెప్పాలి, వాళ్ళకి తెలియదు చెప్పాలి.
రేపు రోజు నేను అనరాని మాట అన్నదనుకో ఏం చెయ్యవా?
ఆ చెప్పాలి,
అంతగానం ఏమన్నా చెప్పు.
ఏం చెప్తావు
వాళ్ళకంత తెలివి లేదు,
అనరాని మాట
ఏం
చెప్పాలి
ఏమన్నది
చెప్తావు?
చెప్పాలి.
ఏమన్నది?
ఇప్పుడు ఆమె ఏమన్నా చెప్పండి, నేను ఎందుకు చెప్పాలా?
సరే నువ్వు చెప్పు, ఆమె ఏమన్నా నువ్వు చెప్పు కదా.
అరే
నేను ఎట్లా చెప్పాలి రా? ఆమె వచ్చి
సరే నేను చెప్తాలే కదా ఏమన్నానో, నువ్వు చెప్పాను ఏమన్నాను నేను?
నువ్వు చెప్పు కదా.
సరే
ఏమన్నా నేను నేను ఏమన్నా అన్న ఉండి మజాక్ ఆడుతున్నా,
ఏమను?
బాబు ఇగో
ఆడుతుంటే అన్న మజాక్ ఆడకు నాకు కోపంగా ఉంది అది అనుకుంటే తిట్టినా నేను.
చెప్పిందంట కదా మజాక్ ఆడకని,
తప్పు కాదు, అది తప్పు కాదు,
అవు
నేను ఆమె అరే నేను ఆమెను
తప్పు కాదు.
మజాక్ ఆడకని చెప్పిందంట కదా.
కొట్టినా అర్చనా
మజా మరి నేను కూడా చాలాసార్లు చెప్పిన ఆగురా
నీ
నీదే తప్పను.
చెప్పండి.
వల్ల నీ వల్ల బబ్బుగాడు ఆమెను కొట్టిండు,
నువ్వు ఒక్కసారి నాకు చెప్పగానే నేను ఆపేస్తా
ఎవరిని ఎవరిని
ఈమెను కొట్టిండు.
మజాక్ ఆడుడు.
నేను అని కొట్టు అని అనలేదు.
అందుకు మజాక్ ఆడుతున్నావు వాళ్ళతోనని.
నేను అరే నేను నీకు చెప్పిన ఇదంతా అయిందని.
ఇప్పుడు అందరు కలిసిన పంచాయతీలు ఉన్నప్పుడు
ఆగు ఆగు కట్టప్ప,
నువ్వు
లొల్లేందుకు, పంచాయతీ
ఇప్పుడు
ఆడికి ఎందుకు వచ్చేసినావు?
ఎందుకు?
ఇక్కడ అయింది ఇద్దరు మధ్యలో అయిందిరా.
ఆ సీన్ కాగానే
కొట్టిండు కదా, ఇక ఆడ ముఖం ఉండదు అందుకొచ్చేసిన.
ఆగు ఆగు ముఖం ఎందుకు ఉండదు?
మళ్ళీ
ఆ సీన్ కాగానే ఆడికి ఎందుకు వచ్చేసినావు?
నాకు నిజంగా నాకు కూడా నిజంగా సీన్ చేయాలని ఉంటే నీకు చెప్తా నీకు చెప్తా అందరికీ చెప్తాను. ఎందుకు చెప్పకుండా వచ్చేసిన? ఇవన్నీ అవుతాయి, ఇవన్నీ కామన్ అని చెప్పి వచ్చిన.
ఇప్పుడు ఇది అయితలేదా సీన్?
దానికి సీన్ ఇప్పుడు ఎవరు వచ్చి సీన్ చేస్తుర్రు?
ఇగో చూసి చిన్నోళ్ళు పెద్దోళ్ళు అని మాట్లాడాలి హర్ష, చెయ్యి చేసుకుంటే కరెక్ట్ కాదు.
నాకు తెలుసు కట్టప్ప, ఎవరు చెయ్యి చేసుకున్నాడు
నువ్వు చెప్పాలి.
అసలు నీ వల్లనే ఇదంతా, నేను కలవకుంటే ఇట్లా అయిపోతుండేనే అయిపోతుండే
కరెక్ట్ కాదంటే.
అవును
అరే నువ్వు సరే నేను ఫస్ట్ వచ్చి చెప్పుంటే మేమే సేమ్ రియాక్షన్ ఇస్తుండే నన్ను.
అన్ని. అసలు ఏమన్నా ఏ
ఎవరు?
అరే ఆమె అట్లా మాట్లాడిందిరా కొట్టినా అంటే నువ్వు ఆమె దగ్గర మాట్లాడకపోతే తప్పు తెలుసుకొని రాలేను.
నేను తప్పు తెలుసుకొని వచ్చినా కదా,
ఒక్కసారి మాటలేని వచ్చి నువ్వు తప్పు తెలుసుకొని రాలేను.
నేను ఏం ఎక్కియలే,
నేను అందుకు రాలే, నేను లైట్ తీసుకుంటా. కొట్టినందుకు వచ్చిన, కొట్టినందుకు వచ్చి
అరే అదేరా కొట్టిండు అని అన్నది కానీ ఎవరు ఏం మాటతో మాటని?
మాటతో మాట సమాధానం చెప్పనుంటే చెయ్యి ఎట్లా వేసుకుంటావు నువ్వు? ఒక మాట నువ్వు మాట అని వెళ్ళిపోనుంటివి.
కొన్ని మాటలు కొన్ని మాటలు అంటే నువ్వు కూడా పడవు.
పని చేయవా నువ్వు, చిన్నపిల్లలని గమ్మునుకుంటురా.
నేను అంత పెద్ద మాటలు ఏమని ఎవరిని.
చెప్పాలనుకుంటే వచ్చి మీ అందరికీ కంప్లైంట్ చేయగలుగుతా నేను, అరే ఇట్లా అన్నది రా పోయి చూసుకో అని. కానీ నేను ఎందుకు చెప్పలే? నాకు అవసరం లేదు ఇవన్నీ.
కంప్లైంట్ కాదా? నువ్వు చైర్లో లేపుతావు అన్న, అవసరం లేదు చైర్లో లేపుతావు నువ్వు.
అరే చేయలేపినావు అంటే ఆమె ఏమన్నది వినవా?
లేపోద్దా నా చెయ్యి లేపొద్దు. మాట్లాడే మాటలు నువ్వు తిట్టు, నేను ఏమన్నాను, కొట్టొద్దు.
అరే తిట్టుడు తిట్టుడు కరెక్టా?
సరే నేను వెళ్ళిపోతా, మళ్ళీ మీ మధ్యలో ఎందుకు కొట్లాడాలి?
నువ్వు తిట్టానా? నేను ఏమంటున్నా?
నేను
చిన్నదాన్ని తీసుకొచ్చి ఇంతమందికి చెప్
నేను ఎవరికి చెప్పలే అన్న, నేను ఒక్కరికి చెప్పినా నేను.
ఆమె వచ్చి ఏం చెప్పలే, నేను ఏడుస్తుంది ఆమె ఈడ వచ్చి అడిగిండు.
మాకు తెలియదు వీళ్ళు ఏడిపోయారు అంటే, వీళ్ళందరూ ఏడిపోయారు అంటే ఇట్లా పోయింది హర్ష తిట్టిరు అంటే వచ్చినామా, మాకేం తెలియదు.
ఇప్పుడు నువ్వు ఇప్పటిదాకా ఏమన్నావు? ఇవన్నీ టీంలో కామనే అన్నావు కదా. మరి కామనే అన్నప్పుడు ఆడ అయిపోయింది అది అయిపోయింది, నేను వచ్చి ఇంట్లో ఉన్నా కదా, మరి ఇంతమందికి చెప్పి ఎందుకు తీసుకొచ్చావు?
నేను నేను
నాకు ఒక్కనికి చెప్పింది,
ఇగో
చెప్పినానా
ఇంతమందికి ఎవరు చెప్పలే.
అవురా బే, కంప్లైంట్ చేసినట్టే చెప్పింది కదా.
వీళ్ళు ఏడుకో
నాకు చెప్తుంది కదా, నాకెందుకు చెప్పదు ఆమె?
అదేరా బే, కంప్లైంట్ చేసినట్టే చెప్పింది
నా దోస్త్ నాకు
అయినా కానీ హర్ష
కదా.
చెప్పకపోతే అందరికి ఎందుకు చెప్తాను?
ఇగో పంచాయతీ ఏదన్నా అయితే నువ్వు వచ్చి ఇంట్లో కూర్చో,
నాకు చెప్తే నేను ఆడ గట్టిగా కోరినా, వీళ్ళందరూ విన్నారు, నేనేం చేయాలా?
దీన్ని నేను పంచాయతీలా తీసుకోలే కాబట్టి వచ్చేసిన.
నువ్వు ఇంట్లో వచ్చి కూర్చుంటా కాదు, ఏదైనా అయితే మాట్లాడుకొని క్లియర్
అన్నా? నేను అసలు
నువ్వు అసలు కొట్టుడే తప్పు.
చేసుకోవాలి. ఇంట్లో వచ్చి కూర్చుంటే
నువ్వు చెప్పాలా, చిన్నపిల్ల కదా, నచ్చ చెప్పాలి ఇట్లా కాదు ఇట్లా అని చెప్పి. ఇంట్లో వచ్చి కూర్చున్నావు దొంగవా?
అసలు నేను చెప్పాను కూడా చెప్పాను.
దొంగ ఎందుకు?
ఆమె ఫ్రీ చేసుకొని
దొంగ
మళ్ళీ ఎందుకు మళ్ళా
తప్పైపోయింది.
దొంగలు వచ్చి కూర్చుంటారు ఇంట్లో, మా ఇంట్లో
ఆడ చెప్పొచ్చు కదా.
చిన్నపిల్ల వచ్చి కంప్లైంట్ చేస్తే మీరు ఇంత చేస్తూ, అరే నేను చెప్పాలనుకుంటే మీకు చెప్పలేనారా?
హర్ష కంప్లైంట్ చేస్తే కంప్లైంట్ చేస్తాను పట్టుకోకొకటి ఆమెను కొట్టినా కాబట్టి అడగనికి వచ్చినాము, అర్థమవుతుందా నీకు?
మేము
కొట్టినవంటే కొట్టినవంటే సరే, ఇప్పుడు మనకు మొగోళ్ళతో కొట్టుడు వేరే ఉంటుంది, ఆడోళ్ళని ఇట్లా అన్నుడు వేరే ఉంటుంది. అట్లా అన్నా నేను అంతే.
ఆ అనుడు వల్లనే కదా ఇది దాకా వచ్చినాము. నువ్వు ఎందుకన్నా మాటలు చెప్తే అయిపో కదా.
నువ్వు చేయలేకపోతానా?
మాట్లాడుతున్నావు, నువ్వు ఫ్రీ చేసుకున్నావు భయ్ ఆమెని,
మీ చెల్లె పైన నేను చేయలేపుకుంటావా? సరే సరే, నీకు ఒక నీకు నీకు చెల్లెనో నీకు
ఫ్రీ చేసుకున్నా.
నువ్వే నీ లిమిట్ దాటినావు.
దోస్తో ఎవరో నేను
చెల్లెని కొట్టలే నువ్వు, మీ ఇంట్లో అక్కని ఎప్పుడు కొట్టలే నువ్వు?
ఎవరు
అది వేరు ఇది వేరు,
అరే వీడు నువ్వు
అంటే ఏంది
నేను మా అక్కను కొట్టుకుంటా,
కంపేర్ అయ్యకు నువ్వు.
కంపేర్ ఎందుకు చేయొద్దు?
నువ్వు కవర్ చేసుకొని మాట్లాడుతున్నావు హర్ష, ఏదైనా సరే కవర్ చేసుకొని మాట్లాడుతున్నావు నువ్వు.
కంపేర్ ఎందుకు చేయొద్దు? కవర్ చేసుకొని మా నేను కవర్ చేస్తేనే లేదు, నేను ఓపెన్గా చెప్తున్నా.
మరి ఏంది మరి ఆమెను కొట్టే సార్ చెప్పాయి అయిపోతా అంటే
అవును నేను కొట్టినా అని.
నువ్వు ఆడికెంచి వచ్చినప్పుడే అర్థమైపోయింది
గప్పాలు కొడుతున్నాను అప్పటి నుంచి మళ్ళా.
సోనం ఒక్క నిమిషం, ఆడికైనా వస్తా, మా ఇంటికి రాకపోతే మీ ఇంటికి రావాలా నేను?
లేదా? టైం అయిపోయిందని వచ్చినావా?
ఏంది నాకు పనులు ఉన్నాయి, నొల్లి ఎవరు నొల్లి చేస్తారు?
కొట్టేసినావా నాడ నొల్లు అవుతుందని వచ్చినావా? అయ్యమ్మ నువ్వు ఎందుకు కొట్టావు హర్ష?
హర్ష లాజిక్లు మాట్లాడుతున్నాను నువ్వు.
నువ్వు లాజిక్ కాదు కట్టప్ప, ఏమంటున్నా?
ఇంటికి అయిపోతే మా ఇంటికి రాపో, మీ ఇంటికి వస్తానా?
ఇంకో అరే ఇంకో నేను ఒప్పుకుంటా ఒప్పుకుంటా
లాజిక్లు మాట్లాడాక అర్థమవుతుందా?
ఏ పోరా నాయన, ఏమన్నా చేసుకో, మాట్లాడుకోరు మీరు మీరు.
ఒప్పుకుంటా సారీ చెప్పమంటే చెప్తారా? కానీ ఆమెదేం తప్పు లేదు అంటున్నాను.
నేను అంటలేను.
మరి ఆమెకెందుకు చెప్తలేవు రా మరి పెద్దోడు సారీ చెప్పని?
అరే నేను ఓ నువ్వు సారీ అయిపోతుంది
అరే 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 ఇగో నువ్వు అన్నావు,
ఇద్దరం చెప్పుకోవాలి కదా. ఇప్పుడు ఒక్క నిమిషము, ఆడేం అంత పెద్ద సీన్
సరే మన బయట వాళ్ళ
నువ్వు అన్నావు, ఆమె అన్నది అయిపోయింది. నువ్వు కొట్టినా కాబట్టి సార్ చెప్పాలి, అర్థమవుతుందా? కొట్టిందని సార్ చెప్పాలి.
నేను అనలేదు, నేనేం అనలేదు.
కొట్టిగో నువ్వు ఎందుకు నాకు ఎందుకు కోపం వచ్చిందంటే సరే నాకు అస్సలు నచ్చవు ఇవన్నీ.
సరే రా బే,
ఇక్కడ నీకోసమే కదా గొడవ పడుతుంది,
అరే ఆమె ఏడుస్తుంది పిచ్చోన్లాగా.
ఆ పిచ్చోళ్ళు కాదు కదా. ఇప్పుడు నీకోసమే కదా అందరు వచ్చిర్రు, మళ్ళీ నువ్వు వెళ్ళిపోతే ఇప్పుడు నిన్ను బతిలాడాలా?
ఇప్పుడు నేను ఏమన్నా అక్క,
కొట్టుకున్నారు మజాకులాడిన వాళ్ళు అందరు మంచిగా ఉన్నారు, మేము పిచ్చోళ్ళమా?
బబ్బుగాడు తిట్టిండు.
అందరు నన్ను తిడతారు.
చూసినా వర్ష ఇప్పుడు బాగుందా?
ఏం బాగుంది?
సరే ఇగో ఇగో పో మీ ఇంటికాడికి వెళ్ళి
నాకు కూడా వస్తుంది. జర్ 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 నేను కూడా పోతున్నా. రండి బతిమానికి, రండి బతిమానికి, రండి మరి
ఇదే భయ్.
చిన్న పిల్లలు పెద్ద లైట్ ఇంటికి వస్తావు నువ్వు.
బతిమానికి రండి మరి, నాకు కూడా వస్తాయి.
మీరు మజాక్ ఆడుతున్నాను, ఎందుకు మజాక్ ఆడుతున్నాను మీరు?
అరే తప్పు నీ పెట్టుకొని నిన్నెందుకు బతిమలాడతారు బాయ్? తప్పు నీ పెట్టుకొని నిన్నెందుకు బతిమలాడతారు?
తప్పు నువ్వు అని ఎట్లా చెప్తావు?
ఇగో తిట్టినా తిట్టినా అయిపోయింది. చిన్నపిల్ల మీద చెయ్యి ఎందుకు వేసినావని అంటున్నా నేను.
నేను పట్టప్ప, నేను తిట్టలే. నేను మనం నార్మల్ ఎట్లా మజాక్ ఆడతాం మజాక్ ఆడితే ఆమె తిట్టింది.
నీకు తెలియలేదు ఫస్ట్, నీకు తెలియలేదు ఎవరి లిమిట్లు ఎంత ఉండాలో నీకు తెలియదు ఫస్ట్.
నువ్వు మజాక్ ఆడకు. ఓ ఇంత అవుతుంటే కూడా నేను వెళ్ళిపోతున్నా, ఎందుకు అది?
పిచ్చోళ్ళ హర్ష మాట్లాడడానికి వచ్చి వెళ్ళిపోతున్నావు, ఆమె బాధలో పోతుంది.
ఇప్పుడు ఆమె వెళ్ళిపోతుంటే ఏమనలేదు, ఆమె నాకు ఉండదా బాధ?
కొట్టి నీకు బాధ, తిట్టినందుకు బాధ? ఆమె ఆమె కొట్టిందా నీకు?
అరే నేను తిట్టలేదు భయ్, నేను తిట్టలేదు, నేను మజాక్ ఆడినా, ఆమె అన్నందుకు నేను కొట్టిన.
నీకు తెలివి ఉండాలి ఫస్ట్, ఎవరితో ఎంత లిమిట్స్ ఉండాలని.
మీరు ఆడలే ఇప్పుడు మజాక్ నాతోని?
మరి మజా కడితే ఎందుకు కొట్టినావు?
మీరు ఎప్పుడు ఆడలే
మజా కడతా అని తెలుసు కదా, నువ్వు ఎందుకు కొట్టినావు నువ్వు ఆమెను?
ఆమె చెప్పిందంట కదా ఇప్పుడు అన్న మజాక్ ఆడకన్నా అని చెప్పిందంట.
ఎవరు? మజాక్ ఆడినా చెప్పే విధానం వేరే ఉంది. ఇంకో ఇప్పుడు
నేను ఇట్లానే చెప్పిన,
అరే టీంలో నువ్వు
ఎన్ని
కూర్చోనన్నా.
ఒక్కనే ఉంటావు కాబట్టి ఈమె నీతో మజాక్ ఆడింది
చెప్పినా ఇంకో ఇంకొకటి చెప్తారా భయ్? అరే ఇంకొకటి చెప్తా, నాకు ఇది నాకు ఇది ఇంకో ఇంకో నాకు ఇది పెద్దగా చేయాలని ఉంటే మీ అందరు చెప్తుండే.
ఈమె అలాంటి ఈయననే ఈమెతో ఆడిందంట.
నేను అయిపోయింది అది అయిపోయింది కదా అని వచ్చిన ఇంటికి. ఆమె మీ అందరు చెప్పుకొని ఇటు దాకా తీసుకొచ్చింది.
అందరికి ఏం చెప్పాలి, ఆయనకొక్కనికి చెప్తే వాడు పోతుండు.
నేను చెప్పను కూడా చెప్పలే, చెప్పకపోతే అరుస్తానే చెప్పిన నేను.
ఏం అరిచిండు?
ఏడుస్తున్నా ఆమె ఆడ కూర్చొని, ఆడ కూర్చొని ఏడుస్తాడు, అడిగిండు ఏమైందని.
ఏం ఏడుస్తుంది? అవును ఆమె ఏడ్చినందుకు నేను తప్పు అయిపోయినా, కానీ నాది ఆలోచించరు.
ఇప్పుడు నువ్వు ఏమంటున్నావు హర్ష?
నువ్వు చేయలేపడం తప్పు హర్ష.
హర్ష ఇప్పుడు నువ్వు దానికి మాట మాట సమాధానం
అరే మీ ఇంట్లో
ఇగో నా కరెక్ట్, ఇగో హర్ష కొట్టిండు కరెక్ట్ అయిపోయింది, వదిలే, ఆయనదే
చెప్తావా? అది కాదు నువ్వు మాట మాట సమాధానమే చెప్తావా?
మాటకు మాట సమాధానం
కరెక్ట్.
మరి అరే ఆమె
అంటే మనం
వేరు.
కొట్టింది సార్ చెప్పవా?
కరెక్ట్ అంటున్నావు నువ్వు, నువ్వు కొట్టినావు
నేను కరెక్ట్
మేమే తప్ప.
మరి అట్లనే ఉంది.
అనలే, నేను ఒక్క నేను
మరి నేను
అరే నడ్రా
రాంగ్
నాడు చెప్పింది అర్థం చేసుకోవు, చిన్నపిల్ల కొట్టినావని.
అంటే అరే ఎవరు ఏడుస్తారని నమ్మేస్తా, ఎవరు ఏడుస్తారని నమ్మేస్తారా?
ఒక మాట చిన్నపిల్లలు కొట్టా అంటే సారీ చెప్తే ముల్లె అవుతుందా?
ఏడుస్తే కాదు భయ్యా, నువ్వు కొట్టడం తప్పు.
సారీ కాదు, ఆమె కూడా ఒక మాట,
ఆ ముల్లె అవుతుందా చెప్పు.
సారీ చెప్పడానికి ఏమైతుంది?
ఆమె కూడా ఒక మాట, ఆమె కూడా ఒక మాట చెప్పురు భయ్.
ఫస్ట్ నువ్వు కొట్టావా? నువ్వు చెప్పవే. సారీ చెప్పే, సారీ.
ఆమె అంటే ఆమె తప్పు లేదు.
ఇప్పుడు నువ్వు నువ్వు కొట్టి ఆమె ఆమె ఒక్క మీద తప్పు ఉంది, నువ్వు కొట్టినావు కరెక్ట్
రేపటి రోజు ఇంకో నీకైతే ఆగరా భయ్,
సరే నీ తప్పలేదు
అయిపోయింది. చాలు,
ఆగా ఇంకో ఆమె తప్పు, నేను సారీ చెప్పడానికి
చెప్తున్నాడు.
అవసరం లేదు.
ఏం లేదు, ఆమెకి ఎందుకు చెప్తలేరు అంటున్నా నేను.
నేను ఆమె
అరే కొట్టింది నువ్వా ఆమెనా?
సారీ చెప్పడానికి ఏమైతుంది? కొట్టినావు కదా.
అరే చెప్పింది కదా సారీ.
ఒక కొట్టినావు, ఈయన కొట్టి వీళ్ళందరూ నన్ను తిట్టిర్రు.
నేను తీసుకొచ్చిన సోనం, నిన్ను ఇడికి నిన్ను ఇడికి
ఇంకేం కావాలో చెప్పు, ఇంకేం
ఫస్ట్ నీకు తెలివి
తీసుకొచ్చిన నేను
కావాలి చెప్పన్నా
లేదు, నీకు
నేను ఇడికి
నీకు?
నీకు అసలు తెలివి లేదు ఫస్ట్
తీసుకొచ్చిన నా సోనం
నువ్వు
మాట.
అసలు.
హర్ష ఇవే మాటలు మాట్లాడక హర్ష, నువ్వు సారీ చెప్పమన్నప్పుడు చెప్తే అయిపోతుంది కదా.
కొట్టినావు,
ఆమె అన్నా ఇప్పుడు నాకు చెప్ప, నాకు కాకపోతే ఇంకొకరికి చెప్తుందన్న. ఆమె వచ్చిందన్న వాళ్ళ ఇడికి, నేను తీసుకొచ్చిన నేను తీసుకొచ్చిన ఏమని
అవునరా, నేను ఇంకో నేను చెప్పలేనా నీకు? నేను చెప్పలేనా నీకు? నేను కూడా చెప్పొచ్చు నీకు వచ్చి, ఎందుకు చెప్పలే
అరే
ఓరు
నేను?
అరే అదంతా కాదురా, మాట మాట సమాధానం చెప్తారు నడు.
నీ తప్పు ఉంది కాబట్టి చెప్తలేవు నువ్వు.
అదేరా, అంటే ఫస్ట్ వన్ చెప్తా అది తప్ప, ఆ
ఇగో
నేను అట్లా
తప్పు ఉండదు అంతే కదా.
నువ్వు సారీ చెప్తావా
ఫస్ట్
చేయలేపినందుకు తప్పు అంటున్నాడు
చెప్పవా? అవన్నీ వద్దా? సారీ చెప్తావా చెప్పవా?
అరే నేను చెప్పానులే, కానీ ఆమెకి ఎందుకు చెప్తలేరు నాకు
అన్న.
ఏ ఆగు,
చెప్పమని?
అరే చెప్తారు బైక్ చెయ్యేసుకుంది నువ్వా ఆమెనా?
నన్ను కొట్టిండు కదా ఈయన కొట్టలే ఇప్పుడు.
ఎవరు కొట్టిండ్రు? కొట్టరా నన్ను, కొట్టు కొట్టు.
హర్ష నువ్వు లాజిక్లు మాట్లాడకు, కొట్టింది నువ్వు, నువ్వు కాబట్టి సారీ చెప్పాలి, అర్థమవుతుందా?
నేను మాట్లాడేది లాజిక్ లాగా కనిపిస్తుంది కానీ
అంటే ఇప్పుడు చెప్తావా చెప్పాలా?
ఆగురా.
నడ్రా ఇదంతా పంచాయతీలు వద్దు.
ఆగరా బే.
అవసరం లేదు, రేపటి నుంచి నీకు నాకు మాటలు వద్దన్న చాలా
నేను అరే నీకు ఒక్క మాట చెప్తా. అరే ఇంగో నేను చేసిన తప్పు ఉంటలే
తీనారు బండిది ఏమన్నా
వద్దన్న.
మాట్లాడకరా.
చేసుకోండి.
నేను చే
నాకు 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 అనిపిస్తుంది తప్పు, నాకు తప్పు అనిపిస్తుంది, అవసరం లేదు
అయినా వీనికి వీనికి సిగ్గులేదు, వీనికి సిగ్గులేదు ఫస్ట్ మాట.
ఆగా రేపటి రోజు ఇదే నీకే అవుతుంది, నీకైతే ఆ రోజు నేను కూడా మాట్లాడతా.
అవసరం.
ఆవే ఇగో మజాక్
ఇంగో నేను చేసిన తప్పు సారీ.
మేము అట్లా లిమిట్స్ ఇచ్చుకోము కదా నీ లెక్క.
ఆడినప్పుడు, ఇగో మజాక్ ఆడినప్పుడు పడాలి, లేకపోతే గమ్మున ఉండాలి.
నేను లిమిట్స్ ఇయ్యా, నేను
ఆ
నువ్వు రెండు మాటలు తిట్టేది భయ్,
మన అనుకొని చేపించుకుంటా కదా, లాస్ట్కి నేనే అయినా
ఓ రెండు మాటలు తిడితే అయిపోవు కదా, ఎందుకు కొట్టిను?
తిట్టేది కొట్టకపోతే అయిపోతుండే.
నేను తిట్టలేను గలీజ్గా. నేను మీ లెక్క నాకు తిట్లు రావు.
గలీజ్
అరే గలీజ్
చేయలేపుతావా?
అంటే గలీజ్ చెప్తుంది.
చిన్న పిల్లలు
మరి తిట్టు తిట్టు అని వీళ్ళే అంటారు కదా.
తిట్టు అంటే మంచిగా చెప్పాలా?
గలీజ్ మాటలు తిట్టాలే నేను.
నువ్వు అనేది ఉండే నీ ఏజ్ ఏంది సోనం, నువ్వు వచ్చి నాతో మజాక్ ఆడకు
నువ్వు అన్నావు అంటలేను నేను, నేను తిట్టు
అరే నడరా భయ్.
అది
తిట్టు అంటారు కదా.
ఎప్పుడు అందరూ ఏమనుకుంటారు నేను.
ఇప్పుడు అదే భయ్, అరే ఇంగో నువ్వు నన్ను ఒక్క గలీజ్ మాటలు కాదురా.
గలీజ్ వాళ్ళు తిట్టిందా ఆమె? లే గలీజ్ వాళ్ళు తిట్టిందా? లే మరి ఎందుకు కొట్టినావు?
అరే ఆగురా, నేను చెప్పేది రా భయ్.
మరి ఎందుకు కొట్టినావు? ఎందుకు కొట్టినావు?
ఆమె ఆమె ఎందుకు కిరాకైంది అంటున్నా భయ్.
ఎందుకు కొట్టినావు? నేను రారా పరవ కొట్టిందా? నేను రారా పరవ కొట్టిందా?
ఆమె ఎందుకు కిరా ఆమె ఎందుకు
బాడుకో అన్నదా? సాలే అన్నదా?
రైట్ అంటలేను
పక్కన ఎప్పుడు నెగటివే, నువ్వే
ఇగో ఆమె
ఏమన్నది
రైట్, నువ్వు చెప్పిందే కరెక్ట్.
ఇగో అరే తీ బండి
నేను. ఏ రోజు అన్నా
మరి?
ఈడ
ఏమన్నది ఆమె?
ఎందుకు తగ్గాలి నేను?
నీకు తెలియలేదు ఫస్ట్ మాట.
తప్పు చేస్తే తగ్గుతా బరాబర్. నువ్వు తగ్గుతావు, తప్పులేంది?
లిమిట్స్ ఎట్లుండాలి ఎట్లుండాలి గింత కూడా తెలియలేదు.
అరే ఆడు అంత మంచిగా చెప్తుండు కదా కొట్టినా అని.
కొట్టిన ఆమె ఏమన్నది అడిగి అదేం చెప్పలే.
ఏమన్నది? ఏమన్నది? అరే నాకు ఎవరు చెప్తారు ఏమన్నది?
అరే నాకు ఇజ్జత్ తీసిందిరా బై, నాది
తీరా బండి
ఏం ఏమన్నది?
నా ఇజ్జత్ తీసిందిరా బై.
ఏమన్నా అన్నా
అరే పొట్టోడా అన్నదా?
మాట్లాడు ఏదో అన్నదిరా బై, నేను చెప్పరా బై, అది నేను చెప్పా, నేను చెప్పరా బై, నేను చెప్పరా బై.
అరే పొట్టోడా అన్నదా? అరే అరే నిన్నేమన్నది? అరే దుబ్బోడా అన్నదా? ఏమన్నది?
ఇప్పుడు ఏంద్రా
అంత పెద్ద మాటలు నేను ఎవరిని అనైనా కూడా తెలుసు అన్నది.
మరి?
వడ్లేరా బాబు, అంతా ఇగో మీ వల్లనే.
నేను ఉత్తేనే కొడతా అంతే కదా, నేను ఉత్తేనే కొట్టినా నేను అంతే కదా.
బండి తీరా భయ్, అది చెప్పడానికి రాదు.
మనోళ్ళు మనోళ్ళు అని చెప్పి గమ్మునున్నా.
మీరు మీరు చేసుకోరి, నాకు అవసరం లేదు.
మాట్లాడే మనతో మాట్లాడు.
మీరు ఏం చేసుకుంటారో చేసుకోరి. నీకు నాకు చాలా అయిపోయింది సరే.
చాలా అన్న ఇక నీకు నాకు మాటలు చాలా.
అరే ఆమెను అడుగురా బే, ఆమెను అడుగుతలేవు.
సరే అవునన్న అన్న అంటే ఏమైంది ఇప్పుడు? నేను
ఇప్పుడు ఏందిరా బే, ఇప్పుడు ఏంది నువ్వు అందరి ముందు చెప్తున్నావు?
నువ్వు పైకి పైకి పోకు,
ఒకవేళ అంటే ఏమైంది?
పైకి మీద ఎందుకు పోయినా రా బే? పైకి ఎందుకు పోయినా నేను?
పైకి ఎందుకు పోతున్నావు నువ్వు?
మళ్ళా పైకి ఇప్పుడు కొట్టుకుంది కదరా, ఇప్పుడు
పైకి ఎందుకు పోతున్నావు? పైకి మంచిగా మాట్లాడు కదా.
సరే నేను మజాక్ ఆడిండు కదా,
నువ్వు ఎవరినైతే తీసుకొచ్చినావు కదా, ఎవరిని తీసుకొచ్చినావు
నా అవసరం లేదు,
గలీజ్ మాటలు
సరే ఇప్పుడు
అందరు కదా
ఏమన్నా తిట్టిందా?
అందరు చూస్తారు.
గలీ.
మీకు
ఇప్పుడు ఇప్పుడు
గలీజ్ మాటలు
నీకు ఇగో మీ కల్లా నీ ఇజ్జత పోతుంది, అందరు చూస్తారు,
అన్నది కదా, ఇప్పుడు ఇజ్జత్ ఎందుకు పోతుంది రా? నేను తప్పు చేసిన అంటే ఇజ్జత్
కాదు ఆయన
ప్రతి ఒక్కరు చూస్తారు.
పోతుంది.
మజాక్ ఆడినా అన్నాడు కదా, సరే ఇప్పుడు నేను అందరు కూడా సరే అక్క ఇదో ఒకవేళ
ఇప్పుడు ఏమన్నా, ఇప్పుడు మీ అందరి ముందు అన్నది కదరా ఆమె, ఏమన్నది? అవును కోపంలో అన్నా కొడతావా అని అంటే
అంటది
కాదు ఇదో అక్క ఇదో
అంటదేంద్రా భయ్? పడాలా పడాలా?
అంటే అంటే నువ్వు కొడితే వాడాలా ఆమె?
కాదన్నా నేను చెప్పే
నువ్వు కొడితే వాడాలా?
మరి ఆమె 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 అంటే నేను పడాలా?
ఇదో నేను ఆయన మజాక్
ఆమె అంటే నేను పడాలా?
వాడాలా?
ఎందుకు పడాలి రా భయ్?
ఆడినా, నేను తిట్టింది కూడా మజాక్ అనుకోని వదిలేయాలి కదా, మరి ఎందుకు కొట్టిండు?
నువ్వు కొడతప్పుడు పడ్డప్పుడు ఆమె నువ్వు అంటే వాడాలా మరి?
ఎవరు నువ్వు నువ్వు ఇప్పుడు ఏమన్నావు?
నువ్వు తిట్టు, నువ్వు తిట్టు, ఇంకో తిట్టు, ఇంకో ఇంకో
కాదు
ఎందుకు తిడుతుంది రా బే? ఎందుకు
తిడుతుంది
నువ్వు మజాక్
తిడుతుందిరా?
తిడుతుంది.
ఎందుకు తిడుతుంది?
ఆడినావు, ఇదో ఆయన మజా ఇది చూడు అన్న మజాక్ ఆడిండు, నేను తిట్టినా అది కూడా మజాక్ అనుకోవాలి, నువ్వు ఎందుకు కొడతావు?
ఏ
మరి ఇప్పటిదాకా తిట్టలే నేను, ఏమనలే అని అట్లా ఎట్లా అన్నావు నువ్వు?
కొట్టు, కొడతావా? కొట్టు, వాడాలా మరి?
ఎందుకు కొడుతుంది రా బే? ఎందుకు ఎందుకు పడాలా?
మరి
నువ్వు నువ్వు ఎందుకు
మరి నువ్వు కొడితే ఎట్లా
నువ్వు కొట్టినా నేను ఎందుకు
కొడతావు?
పడ్డది?
కొడతా?
ఆమె ఎందుకు
నువ్వు కొడితే ఎట్లా
నువ్వు ఎట్లా
తిట్టింది? ఆమె
పడ్డది?
నువ్వు ఫస్ట్
ఎందుకు తిట్టింది?
కొడతావు? నువ్వు ఎట్లా
మజాక్ ఎందుకు
ఆమె
నువ్వు
ఆడినావు అన్న?
కొడతావు?
ఎందుకు తిట్టింది?
కూడా తిట్టినావు కదా.
ఆమె ఎందుకు తిట్టింది?
నువ్వు మజాక్ ఎందుకు ఆడినావు?
ఆమె నువ్వు ఎప్పుడు ఆడలే మజాకు?
తిట్టుడు తిట్టుడు మాటలు మాటలు కాడికే ఉండాలి, చేయలేపోద్దు
నేను అట్లా అట్లా ఆడతా.
నువ్వు ఎప్పుడన్నా
చేయలేపోద్దు. కొడతావా?
ఏమైందిరా బే? ఈమె మాటలు మా ఇంటికాడికి వచ్చింది. తీరా బే బండి, బండిది
హర్ష, నువ్వు చెప్పిన మాట నువ్వు
పిచ్చోన్ లాగా మాట్లాడితే
ఇజ్జత్ పెట్టుకొని వచ్చారు.
ఏమన్నా నన్ను నువ్వు
నువ్వు ఆయన ఎందుకు నొక్కుతున్నావు?
అరే బండి తీరా బే. అరే ఇంటికాడ ట్రాఫిక్ అవుతుంది, ఇంటి ముంగడ వచ్చి కొట్లాడు.
ఎందుకు నొక్కుతున్నావు? నువ్వు తప్పు చేసిన వాడు వచ్చిర్రు కదా ఇక్కడ మాట్లాడడానికి. ఆ ఎందుకు అట్లా ఎగురుతున్నావు?
నువ్వు నన్ను కూడా నూకుతున్నావు, నువ్వు నన్నే నూకుతున్నావు మాట్లాడుతుంటే నువ్వు ఆమె కొట్టమని గ్యారంటీ అయింది.
ఆగరా బే. అరే నేను ఇప్పుడు కొట్టలేని అబద్ధం
నువ్వు నన్నే నూకుతున్నావు,
అరే అరే చాలు చాలు నడు
ఆడలే ఆమె లెక్క.
ఉచ్చి
నడు నడు
నేను అబద్ధం
కొడుతున్నావు నువ్వు.
బండి బండి
ఆడినా?
నేనేమన్నా
బండి.
చాలా అయిపోయింది.
మరి లాస్ట్ మూమెంట్లో ఏమన్నది?
నేను ఆడినప్పుడు ఏమనలే.
అరే నడ్రా, అరే నడ్రా, ఇక పోబాయ్ పో
నువ్వు హారిక పది మంది ముందు చేయి లేపేటప్పుడు ఫస్ట్
ఒకవేళ మజాక్ ఆడితే ఏమైంది అని అన్నా.
పో పో నడు నడు మీ ఇంటికాడికి
ఏది నిజం ఏది అబద్ధం తెలుసుకోవాలా.
ఏది అబద్ధం కాదు, నువ్వు ఎందుకు నెట్టేస్తున్నావు?
మళ్ళా ఇష్టం వచ్చినట్టు చేయి లేపితే
మళ్ళా మాట్లాడడానికి వచ్చినాం
అంటే
పడనీకి ఎవ్వడు రాదు ఈడ.
కదా. హర్ష నువ్వే తగ్గించుకో,
ఇంటికాడికి వెళ్ళి వస్తే
జరుగు
హర్ష నువ్వే
ఇంటికాడికి వెళ్ళి వస్తే
నేను
తగ్గించుకో, నేను
జరుగు జరుగు మస్తు
ఒకవేళ
చెప్తున్నా.
చూసిన
మీద మీద పోతున్నావు కాబట్టి లేపినా, ఊరికే ఎవరు లేపలే.
మీద మీదగా బండి తీ అంటున్నాను నేను. నేను బండి తీయమని చెప్పినా నేను.
నువ్వే
అన్నాడు.
నువ్వు తగ్గించుకో.
తగ్గించుకో, నువ్వే తగ్గించుకో నువ్వు.
అరే ఇంటికాడికి వెళ్ళి పొమ్మన్నాడు కదా, ఆడికి వచ్చినప్పుడు మాట్లాడదాం అన్నాడు.
ఓడి కొడతాడు కొట్లాడితే పనికిరాదు. నడు.
నీ పోతాం పోతాం.
ఆడికి వచ్చినప్పుడు మాట్లాడదాం.
ఏమ ఏమి
నీదా రోడ్? ఏ ఆవు నీదా రోడ్?
రోడ్ కాదురా భయ్, ట్రాఫిక్ జామ్ అవుతుందని తీయమన్నా నేను.
ఏడేం ట్రాఫిక్? ఏడేం
అరే ఓరా భయ్, ఇంకో నువ్వు ఒకటి చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా నీకు,
ఏడేం ఇల్లు నీదేమో,
చెప్పు మళ్ళీ మళ్ళీ.
ఎవరి మీద ఆడి మీద చేతులు పడితే అందరు మా లెక్క
రోడ్ నీది కాదు కదా, బరాబర్ వస్తా.
ఎవరి మీద నాకు తప్పు మాట్లాడొద్దు.
పడరు.
నువ్వు చేసిన తప్పు పాజిటివ్ గానికి చూస్తావు ప్రతి దాంట్లో, అర్థమైందా?
తప్పు నేను మాట ఎట్లా చెప్తున్నావు? పాజిటివ్ నీ లెక్క కాదు నేను,
నీ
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 గురించి నువ్వు తప్పు కట్టుకుంటున్నావు.
లెక్క
లెక్క కాదు నేను, నీ లెక్క
నా లెక్క కాదనంటే
చాలు నీ లెక్క.
కాదు.
నువ్వు ఎందుకు చేయలేపినావు మరి?
నువ్వు పది మందిని కొట్టి వాళ్ళు పడాలంటే వాడు పడడు,
నువ్వు మనం అనుకుంటే ఎట్లా చేస్తావు అస్సలు
ఇంటికాడికి
మరి కొట్టు మరి, నువ్వు
అనుకోలే.
వస్తే ఇంటికాడికి వస్తే ఎట్లా
పడడు. అది
పడకపోతే కొట్టు మరి.
చెప్పేస్తావా?
మిమ్మల్ని కొట్టలేమనే కదా.
మరి అందుకే కొట్టినావా?
ఎవరిని నేను అంత గట్టి కొట్టలే.
అందుకే కొట్టినావా? ఆ మరి ఎట్లా కొట్టినావు? నేను గట్టి కొట్టినా మరి.
ఒక్కసారి కొట్టినందుకు ఇంత చూపిస్తున్నావు, నువ్వు పదిసార్లు ఎంతమందిని కొట్టినావు ఈడ?
మరి ఇంటికాడికి వచ్చి మాట్లాడి.
ఎంత ప్రతిసారి నెగిటివ్ చేస్తావు, గమ్మున పోయి పాజిటివ్
పోతామా? బరాబర్ ఉంటా, ఏం చేస్తావు?
సరే రా భయ్,
చేసుకుంటావు.
ఉంటా బరాబర్, బరాబర్ ఉంటా.
ఎగురుతున్నాయి
సరే ఇప్పుడు ఆమె కొట్టినందుకు నీకు కోపం రావచ్చు.
లే బరాబర్
అరే ఇంటికాడికి వస్తే కోపం అని చెప్పేస్తున్నావు కదా.
నువ్వు కొట్టి సరే ఆమెను కొట్టినప్పుడు పడ్డది కదా ఇప్పుడు.
అరే నడి రోడ్ల మీద నడి రోడ్డు మీద నించు ఇప్పటిదాకా.
హర్ష
అరే ఆమె ఏమన్నదిరా, ఆమె ఏమన్నది?
బరాబర్ ఉంటాడు, బరాబర్ ఉంటాను.
అవును అవును తిట్టినా అన్నది.
ఏమన్నది అసలు లేదు, పో అంటున్నావు కదా, బరాబర్ ఉంటాను.
ఇప్పుడు అన్నావు కదా నువ్వు.
మజాకా ఒకవేళ మజాకా తింటే ఇప్పుడు ఏమైంది? నువ్వు మజాక్ చేసినావు కదా అని అన్నా నేను
ఇప్పుడు అవ్వ హర్ష ఎంత
అవును ఇప్పటి వరకు చెప్పలే,
మజాకా అన్నాను అనలే, అక్క నేను
చేసుకున్నావు ఏంటనే
ఇప్పటి వరకు చెప్పలే ఆమె.
అనలేదా?
ఇప్పుడు ఏమన్నది?
ఇప్పుడు దాకా అదే చెప్పిన కట్టపన్నా చెప్పలే, ఫస్ట్ చెప్పిన నేను అప్పుడే చెప్పిన.
అవును ఇప్పుడు చెప్పిన ఏమైంది అంటుంది.
నువ్వు సీరియస్ అయితేనే నువ్వు
నువ్వు మజాక్ చేసినా కొట్టిండని చెప్పేసి బాధపడుతుంది.
కాదు, నువ్వేమో చేయలేపిన ఆడపిల్ల మీద ఆమె వాడాలా? నేను ఒక చెప్ ఇట్లా కొడితేనే నువ్వు ఉండలేకపోతున్నావు.
చేయి లేపినావు అంటే నేను నేను గట్టి కొట్టినా సోనం గట్టి కొట్టినా
ఆ పిల్ల ఎట్లా తీసుకుండొచ్చు? ఆ చెప్పి ఆన్సర్
గట్టి కొట్టాలా అంటే కొట్టుడు వేరా, మెల్ల కొట్టుడు గట్టి కొట్టుడు కూడా ఉంటుందా?
సరే ఇదో నీ చెయ్యి లైట్ తాకుతుంది ఒక్క మాట చెప్పు నాకు.
కొట్టుడు
అడిగిన దానికి ఆన్సర్ హర్ష,
నేను గట్టి కొట్టినా, నేను గట్టి కొట్టినా ఇప్పుడు ఇప్పుడు నేను
నీ చేయి మెల్ల కొట్టినా గట్టి తాకుతుంది, నాకే తాకుతుంది చేయి.
అరే నీకు ఇంత అరే
గట్టి కొట్టినా అంటున్నా.
మనం మజాక్ మజాక్.
ఇంటికాడికి వెళ్ళి పోయినా చిగ్గు లేకుండా చెప్తే ఉంటా, ఇంకా ముచ్చట పెట్టావు.
అడిగిన దానికి ఆన్సర్.
అరే ట్రోల్ అయినదా నీదా?
నడు నడు నడు.
బరాబర్ ఉంటాను.
వస్తే వెళ్ళిపోమని డైరెక్ట్ డగ్గొడతావా?
డక్క కొట్టలే నేను ఇంటికి పోవాలి.
అయినా
వెళ్ళిపోరు పోయి ఇప్పటిదాకా
ఆడపెద్ద మాటలు మాట్లాడు. అరే డక్క కొట్టకురా బే, డక్క కొట్టకు,
దొబ్బేలే.
వెళ్ళిపోరు, మస్తు అయిపోయింది.
నేను చెప్తున్నా. ఇజ్జత్ నువ్వు ఒక ఆడపిల్ల.
నువ్వెందుకు కొడుతున్నావు?
ఇగో చెయ్యి లేపకు, గల్లలు
కొట్టింది కాక.
అరే ఇంకో ఇజ్జత్ ఇజ్జత్
పట్టుకోకు.
అరే
మళ్ళా
అరే
అరే
ఏంది ఏంది
ఏంది ఇద్దరం కలిసి ప్రాంక్ చేస్తే కొట్టేస్తారు వచ్చి.
చిన్నదానికి ఎందుకు కొట్టుకుంటున్నావు?
ఆ
ప్రాంక్ చేస్తే కొట్టేస్తావరా?
ప్లాన్ చేసి పెట్టేస్తావా?
బా మంచిగా ఉందిరా బే నీకు. సోనం ఏం చెప్తా నమ్మేసి కొట్టే వచ్చి.
దండం.
బక్రా బక్రా బక్రా.
ఇంత కూడా ఇజ్జత్ చేయకుండా డైరెక్ట్ గల్లలు గిల్లలు పట్టి నూకేసింది.
నువ్వు పట్టుకున్నావు, నువ్వు కూడా ప్రాంకులా.
వాళ్ళు ఓ
ఏం మనిషి
ఏ ఆగు, ఏడికి
వెళ్ళిపోతున్నాడు. ప్రాంక్ చేస్తే ఇంత సీరియస్ అయిపోతారా?
ప్రాంక్ చేసాను, ఆగు ఆగు, నేనేమన్నా అనవుడు చేసిండు.
నీ వల్ల వాళ్ళిద్దరు.
సీరియస్.